క్రీస్తు పేరట మీకు శుభములు వందనములు బ్రదర్ David Paul గారు.
వందనాలు బ్రదర్.
గ్రంథం ఎప్పుడు కూడా సత్యమే బోధిస్తుంది.
అవును.
ఆ సత్యవాక్యాన్ని మనం ఎలా తెలుసుకోవాలి, మరొకటి ఆ సత్యవాక్యాన్ని మనం ఎలా బోధించాలి అనేటువంటిది ఈరోజు ప్రశ్న.
యాక్చువల్లీ బైబిల్లో సత్యవాక్యము ఎలా బోధించాలి, సత్యవాక్యం ఎలా నేర్చుకోవాలి అనేది కూడా బైబిల్ ఏం చెబుతుందంటే, దేవుని యొక్క ఉద్దేశము సత్యవాక్యము బోధింపబడాలి.
నేర్చుకోవాలి
ఒక వ్యక్తి దేవుడు క్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి ప్రజలను మాయమాటలు చెప్పి ఆయన రక్షించాలనుకోలేదు. వారు విన్నా వినకపోయినా ఆయన సత్యం బోధించాడు. ఏ వ్యక్తి ఏ వ్యక్తిని కూడా అసత్యం ద్వారా మనం రక్షించలేము. సో మనం బోధించేటువంటి బోధ అది బైబిల్ ప్రకారం ఉందా లేదా, లేఖనముల ప్రకారం ఉందా లేదా, అది అపోస్తుల యొక్క బోధ కాదా, అది దేవుని బోధ లేక దయ్యముల బోధ.
ఉందా లేదా, దెయ్యం బోధ
అందుకే మీరు దయ్యముల బోధయందు లక్ష్యముంచకుడి అని బైబిల్లో వ్రాయబడింది.
అవి కూడా బోధిస్తాయి.
దయ్యములు కూడా బోధిస్తాయి. ఆ దయ్యాలకు కూడా గ్రంథం ఉంది. అందుకే అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయంలో మాంత్రికులు తమ విద్యను అభ్యసించిన వారందరూ ఆ గ్రంథమును తీసుకొని వచ్చి వాటిని కాల్చివేసినని రాయబడింది. దాని ఇంచుమించు లెక్కకు చూడక చూడగా యాభై వేల వెండి నాణ్యములని ఉంది.
అప్పట్లోనే యాభై వేల వెండి నాణ్యాలకి విలువైనటువంటి గ్రంథాలని వాళ్ళు తెచ్చి కాల్చేస్తారు.
అప్పట్లోనే యాభై వేల వెండి నాణ్యాలు కాల్చేస్తారు. అందుకని మనం బైబిల్ బోధించేటప్పుడు అది సత్యవాక్యమును ఉన్నది ఉన్నట్టుగా బోధించాలి.
చెప్పాలి,
ఇదే తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము పదైదో వచనంలో, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించువానిగాను నిన్ను నీవు దేవునికి కనపరుచుకున్నట్టుకు జాగ్రత్త పడుము.
ఉపదేశించమని
దీంట్లో ఒక నాలుగు విషయాలు ఉన్నాయి. ఒకటి, యోగ్యుడై ఉండాలి. రెండు, సిగ్గుపడకూడదు. మూడు, సత్యవాక్యం సరిగ్గా ఉపదేశించాలి.
ఉపదేశించాలి.
మొట్టమొదట యోగ్యుడు అంటే he should be qualified, అంటే క్యారెక్టర్, మంచి లక్షణాలు కలిగి ఉండాలి. ఒకవేళ ఒకడు సరిగ్గా బైబుల్ నేర్చుకొని బాగా బోధిస్తున్నా కూడా అతను యోగ్యత కలిగి ఉండాలి. యోహాను అంటాడు, బాప్తిసం ఇచ్చే యోహాను, నీ చెప్పుల ఆరు విప్పుటకు కూడా నేను యోగ్యుని కాదంటాడు. సో అంటే ఒక మనిషి దేవుని యొక్క వాక్యము బోధించటానికి యోగ్యుడై ఉండాలి. రెండు, సిగ్గుపడనక్కర్లేని పనివాడై ఉండాలి. బైబిల్ ఏం చెబుతుందంటే, I'm not ashamed to preach the gospel of Christ. నేను సువార్తను ప్రకటించుటకు సిగ్గుపడువని కాదు. ఆ సువార్తను ప్రకటించుటకు నువ్వు ఎటువంటి పనైనా చేయాలి, కష్టపడి పని చేయొచ్చు.
మూడు, సత్యవాక్యము సరిగ్గా ఉపదేశించాలి.
ఉపదేశించాలి.
ఈ సత్యవాక్యమును సరిగ్గా ఉపదేశించితే అది సత్యవాక్యమా కాదా అని మనం ఎలా చూడాలంటే, వారు బోధించేటప్పుడు లేఖనములు అలా ఉన్నవా లేవా పరిశోధించాలి.
పరిశోధించాలి.
అపోస్తుల కార్యంలో పదిహేడో అధ్యాయంలో వారు అనుదినము లేఖనములు అలా ఉన్నవా లేవా అని వారు పరిశోధించిరి పరిశోధించిరి అని పరిశోధించిరి అని రాయబడింది.
లేఖనములను శోధించరి అని ఉంది ఉంది
సో అందుకని ఇప్పుడు మనము చూసినట్లయితే చాలామంది కూడా ఇదే తిమోతికి రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనంలో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండము, శ్రమపడము, సువార్తికుని పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై వాళ్ళు కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును అని బైబిల్ చెబుతుంది. అయితే మనము ఆ బోధను గమనించాలి. ఇప్పుడు నేను బోధించాను అనుకో ఒక బోధ, ఆ బోధ బైబిల్లో ఉందా లేదా అని ప్రతి క్రైస్తవుడు పరిశోధించాలి.
పరిశోధించాలి.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని బైబిల్ చెబుతుంది. ఇప్పుడు David Paul అనబడిన వ్యక్తి నా సొంతంగా కొన్ని మాటలు కల్పించుకొని చెప్పాను అనుకో, అవి బైబిల్లో లేనటువంటి మాటలు చెప్పటం వల్ల దేవుని యొక్క ఉగ్రత రావటం. దేవుడు చెప్పమన్నది, దేవుడు చెప్పినది, దేవుడు చెయ్యమని పని చెయ్యటమే సత్యం.
సత్యం.
దేవుడు చెప్పమన్నది కాకుండా ఇంకొకటి చేస్తే అదేంటంటే బైబిల్ ప్రకారము తప్పు. అందుకే పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో మూడో వచనంలో, వారు అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు.
అధిక లోభములు
వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యం చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. ఎవడు లోబులు కల్పనా వాక్యములు చెప్పి లాభము సంపాదించుకుని, ఈరోజు జరిగేది అదే.
లాభములు. ఈరోజు అదే జరుగుతుంది. కల్పనా కథలు చెప్తున్నారు, ప్రజలు కూడా వాటిని విని వారు చెప్పే వాళ్ళని నమ్ముతున్నారు.
నమ్ముతున్నారు, వారికే తీసుకెళ్ళి లాభాలు, వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు.
లాభాలు
వారు ఏ వాక్యం చెబితే డబ్బులు ఇస్తారు అంటే ముందు వీరికి రక్షణ లేదు.
లేదు,
వీరికి రక్షణ లేకుండా ఎదుటి వారిని అసత్యంలోనికి నడిపించి, అబద్ధంలోనికి నడిపించి వారిని మోసం చేసి వారి దగ్గర ఉన్న డబ్బంతా సంపాదించుకుంటారు.
సంపాదించుకోవాలి,
అయితే మనము బైబుల్ అంతా కూడా ఏమని చెబుతుందంటే సత్యవాక్యమును సరిగ్గా బోధించాలి.
బోధించాలి.
నువ్వు దేవుని ఎదుట యోగ్యుడిగా ఉండాలి.
సో నిజాలను బోధించాలి. ఒకవేళ ఒకడు కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురు గోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు ఇవన్నీ బోధిస్తే వాటి ద్వారా మానవుడికి రక్షణ కలగదు.
కలగదు,
రక్షణ సత్యవాక్యము ద్వారా కలుగుతుంది అందుకని మన బాధ్యత ఏంటంటే వారు బోధించినప్పుడు అవి బైబిల్లో ఉన్నవా లేవా అని పరిశోధించమని బైబిల్ గ్రంథం చెబుతుంది బ్రదర్.
కలుగుతుంది. పరిశీలించాలి. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా గ్రంథం సత్యంగా ఏం బోధిస్తుంది అనేది తెలుసుకోవాలంటే గ్రంథాన్ని పరిశీలించాలి, చదవాలి, పరిశీలించాలి.
అవును, అవును, చదవాలి. అవును, అవును,
అదేవిధంగా సత్యవాక్యాన్ని సరిగ్గా ఉపదేశించాలి.
అవును,
కట్టుకథలు, కల్పనా కథలు చెప్పి లాభాలు పొందుకోవటం సత్యవాక్యం కాదు అనేది బైబిల్ మనకి చక్కగా బోధిస్తుంది.
అవును, కాదు. Yes, thank you, thank you.
వందనములు brother.